హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు ఇప్పుడు కస్టడీకి అడుగుతూ ఉన్నారు midhun reddy. ఆ మేరకు కోర్టులో పిటిషన్ వేశారు. పది రోజులు కస్టడీకి ఇవ్వమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. బట్ కోర్టు కనీసం ఒక వారమో లేదా నాలుగు రోజులు ఇచ్చే అవకాశం ఉంది. ఎన్ని రోజులు ఇచ్చినప్పటికీ ఏ విధంగా వీళ్ళు midhun reddy దగ్గర నుంచి సమాచారాన్ని రాబడతారు అనేది ఇంపార్టెంట్. ఎందుకనంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విచారించారు, కానీ ఎలాంటి సమాచారం రాబట్టలేదు, రాబట్టలేకపోయారు అనేది తెలుస్తుంది. అలాగే ధనుంజయ రెడ్డి ఆయన్ని కూడా విచారించారు, బాలాజీ గోవిందప్ప ఆయన్ని విచారించారు, కృష్ణమోహన్ రెడ్డిని కూడా విచారించారు. ఇలా దాదాపుగా పదకొండు మందిని విచారించారు పోలీస్ కస్టడీలోకి తీసుకొని. ఇప్పుడు midhun రెడ్డిని తీసుకుంటున్నారు పోలీస్ కస్టడీలోకి. మరి గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే విచారణ సందర్భంగా సహకరించలేదో అదే తరహాలో midhun reddy కూడా సహకరించకపోవడానికి కారణాలు ఉన్నాయి, సహకరించకపోవచ్చు కూడా. మరి సహకరించినప్పుడు ఏం చేయాలి పోలీసులు? సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పోలీస్ మెథడాలజీలు ఏమేమి ఉన్నాయి అని అంటే, ఒకటి నార్కో నార్కో అనాలిసిస్ ద్వారా విచారించాలి అనేది సిట్ పోలీసులు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో విచారించినటువంటి పదకొండు మంది సహకరించలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో కాబట్టి ఫస్ట్ పోలీస్ మెథడాలజీ ప్రకారం నార్కో నార్కో టెస్ట్కి గవర్న కోర్టుల్ని అడగాలి, పిటిషన్ వేయాలి నార్కో టెస్ట్కి అనేది కూడా ఒకటి ఆలోచిస్తుంది సిట్. ఇక రెండు brain mapping brain mapping brain mapping ద్వారా కూడా ఈ పోలీస్ మెథడాలజీ ద్వారా విచారిస్తారు. మూడు వచ్చేసి మూడు polygraphic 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 test polygraph test. ఈ మూడింటి ద్వారా నిందితుల నుంచి నిజాలు రాబట్టచ్చు అనేది పో పోలీస్ మెథడాలజీలో ఉన్నటువంటి. అయితే డైరెక్ట్గా వాళ్ళు ఆ దశలో ఆ దిశగా విచారణకి వెళ్ళరు. కోర్టు పర్మిషన్ తీసుకొని కోర్టు పర్మిషన్ ఇస్తేనే వెళ్తారు. కాకపోతే ఇప్పటి వరకు ధనంజయ రెడ్డిని కానీ, బాలాజీ గోవిందప్పని కానీ, కృష్ణమోహన్ రెడ్డిని కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డిని కానీ, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కానీ, నవీన్ని కానీ, బాలాజీ యాదవ్ని కానీ వీళ్ళెవ్వరిని కూడా ఈ మూడు టెస్టుల ద్వారా విచారించలేదు. వాళ్ళు పెద్ద కోఆపరేట్ కూడా చేయలేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసుల దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు విచారిస్తూ ఉన్నారు. వాళ్ళ విచారణ సందర్భంగా వాళ్ళు నాకు తెలియదు అన్నప్పుడు మరి ఇది ఎవిడెన్స్ ఉంది మా దగ్గర, దీనికి ఏమంటారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అంతకు మించి వాళ్ళని లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తి స్థాయిలో రాబట్టేటువంటి ప్రయత్నం ఎక్కడా కూడా చేయలేదు ఈ మెథడ్ ద్వారా. నెక్స్ట్ స్టెప్ ఈ మూడు మెథడ్లో ఏదో ఒక మెథడ్ ద్వారా విచారిస్తేనే ఈ కేసుకు సంబంధించి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటువంటి అవకాశం లేదు. యాక్చువల్గా Vasudev Reddy, Andhra Pradesh beverage corporation M D మాజీ, ఆయన అప్రూవ్డ్గా మారారని అంటున్నారు వాసుదేవ్ రెడ్డి. సపోజ్ ఆయన అప్రూవ్డ్గా మారితే కనుక అప్రూవర్గా మారారు అంటున్నారు. అందుకే ఈ కేసు ఇంత దూరం వచ్చింది అంటున్నారు. కానీ ఈయన కోర్టులో కే కోర్టులో ఒక పిటిషన్ వేశారు. బలవంతంగా విచారణ అధికారులు నా చేత సమాచారం చెప్పించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు అని చెప్పి ఆయన పిటిషన్ వేయటం జరిగింది వాసుదేవరెడ్డి. ఇప్పుడు ఆయన ఏంటి, ఆంధ్రప్రదేశ్ బ్యారేజ్ కార్పొరేషన్ ఎండీగా ఆయన రిలీవ్ చేయకుండా ఆ రోజున విచారించారు సిట్ పోలీసులు. ఎన్ఓసి ఇవ్వలేదు ఇక్కడి నుంచి వెళ్ళటానికి ఢిల్లీకి, కానీ ఆయన సహకరించాడు, అప్రూవ్గా మారాడు, అందుకే ఎన్ఓసి ఇచ్చారు అనేది ఇంతకాలం పాటు వినిపించింది. కానీ ఆయన ఏం చేశారు, ఇప్పుడు కోర్టులో ఒక పిటిషన్ వేశారు. నేను వాంగ్మూలం ఇవ్వకుండానే ఇచ్చినట్టు వాళ్ళు రా ఇష్టానుసారంగా రాసేసుకున్నారు, నేను చెప్పంది చెప్పినట్టు రాసుకున్నారని చెప్పి ఒక పిటిషన్ ఆయన వేశారని చెప్పి కూడా తెలుస్తుంది వాసుదేవరెడ్డి. సో కాబట్టి సాయిరెడ్డి, ఇప్పుడు సాయిరెడ్డి ఆల్రెడీ అప్రూవ్గా మారారని చెప్ చెప్తున్నారు సాయిరెడ్డి. మరి సాయిరెడ్డి ఈ మధ్యకాలంలో విచారణకు హాజరు కాల, ఆయన గతంలో ఒకసారి హాజరయ్యారు. ఇప్పుడు రీసెంట్గా టూ టైమ్స్ ఆయనకు నోటీసులు ఇచ్చారు విచారణకు హాజరు కమ్మని, కానీ ఆయన విచారణకు హాజరు కాలేదు. ఆయన ఏమంటున్నారు, బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ లిక్కర్ స్కామ్ గురించి తెలియకపోయి ఉండొచ్చు అని చెప్పి ప్రెస్ మీట్లో ఆయన చెప్పారు. బహుశా రేపు విచారణలో కూడా అదే చెప్పే అవకాశం ఉంది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చుట్టూనే ఆయన తిప్పుతున్నారు మొత్తం ఈ కేసుని, అంతకు మించి ఆయన ఏం సమాచారం ఇవ్వట్లేదు. కానీ మీడియాలో ఏమొస్తుంది, సోషల్ మీడియాలో ఇది అప్రూవ్గా మారారు విజయసాయి రెడ్డి, అందుకే ఈ కేసు చాలా ఈజీగా అప్రూవ్గా మారారు, ఈజీగా ట్రేస్ అవుట్ చేసింది ఆంధ్రప్రదేశ్ సిటీ పోలీస్ అని చెప్తున్నారు. కానీ ఈయన అప్రూవర్గా మారితే ఈ పాటికి ఈ కేసు సంబంధించినటువంటి ఆధారాలు మరిన్ని దొరికిండేవి. ఇప్పటికి మూడు వేల ఆరు వందల కోట్లే దొరికింది. అసలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ఏంటి, ముప్పై వేల కోట్లు పైగా ముప్పై వేల కోట్లు పైగా ఉందని చెప్పి ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ, మరి ఇప్పటి వరకు మూడు వేల ఆరు వందల కోట్లే. ఈ మూడు వేల ఆరు వందల కోట్లు కూడా బంగారం షాపుల్లోకి, రియల్ ఎస్టేట్లోకి, సినిమాల్లోకి, విదేశీల్లోకి, హవాలాకి వెళ్ళిందని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఈ డబ్బు మొత్తం ఎక్కడికి వెళ్ళింది, ఒక కేవలం మూడు వేల ఆరు వందల కోట్లని ఇంకా ఎక్కువ ఉంది అనేది సాయిరెడ్డి తెలుసు. సాయిరెడ్డి గారికి తెలియకుండా జరగదు, ఎందుకంటే ఆయన ఆస్థాన చార్టెడ్ అకౌంటెంట్ వైఎస్ ఫ్యామిలీకి. కాబట్టి ఆయన నోరు తెరిస్తే మొత్తం సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది. గత రెండు వారాల నుంచి ఆయన విచారణకి స్కిప్ స్కిప్ అవుతున్నారు. కాబట్టి సాయిరెడ్డిని కానీ లేదంటే వాసుదేవరెడ్డిని కానీ వీళ్ళు కీలకమైనటువంటి వాళ్ళు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆల్రెడీ అప్రూవ్గా మారారు అంటున్నారు. మరి ఆయన ఏం చెప్తారు? ఇప్పుడు వాసుదేవరెడ్డి అయితే బయటకు వచ్చిన తర్వాత పిటిషన్ వేశారు. మరి రాజశేఖర రెడ్డి కూడా బయటకు వచ్చిన తర్వాత నేను చెప్పంది చెప్పినట్టు రాసుకున్నారని చెప్తారేమో. రీసెంట్గా వచ్చినటువంటి న్యూస్ ప్రకారం నేను ఒకవేళ మొత్తం చెప్తే అదే నాకు రా లాస్ట్ డే, ఆ తర్వాత సెకండ్ డే ఉండదు అని చెప్పి ఆయన ఏదో వ్యాఖ్యానించారు విచారణ సందర్భంగా అనేది కూడా న్యూస్లో వచ్చింది కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఆన్ డాక్యుమెంట్ విచారణలో మొత్తం ఎవిడెన్స్లు రావాలంటే కనుక, కోర్టుకి సబ్మిట్ చేయాలంటే కనుక ఖచ్చితంగా పోలీస్ మెథడాలజీ ప్రకారం ఉండేటువంటి మూడు రకాల ఈ టెస్టుల్లో ఏదో ఒకటి చేయాలి. చేస్తే తప్ప కోఆపరేట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇవేమీ చేయకుండానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు అంటున్నారు ఆయన. రీసెంట్గా నిన్న ట్వీట్ పెట్టారు, ఎవరిది, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్లో అక్రమ కేసులు బనాయిస్తున్నారు, పోలీసులు కొంతమంది జగ చంద్రబాబు నాయుడు గారికి తొత్తులుగా మారిపోయారు, ఎల్లో బ్యాచ్ ఏ చెప్తే అది చేస్తూ ఉన్నారు, థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగిస్తున్నారు మా వాళ్ళ మీద అని చెప్పి ఆరోపణ చేశారు. అసలు ఏమీ చేయకుండానే థర్డ్ డిగ్రీ అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు రకరకాల సోర్సుల నుంచి అందుతున్న దాని ప్రకారం అరెస్ట్ అయినటువంటి వాళ్ళని చాలా గౌరవంగా చూసుకుంటున్నారు. అరెస్టు అయ్యి వాళ్ళు జైలుకి పోయినా కానీ జైల్లో కూడా అన్ని రకాల వెసులుబాట్లు, అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాలుగా వాళ్ళని గౌరవిస్తూ ఉన్నారు అనేది వినిపిస్తుంది. రీసెంట్గా అరెస్ట్ అయినటువంటి ఒక జర్నలిస్ట్ కూడా అదే మాట చెప్పారు. అక్కడ డిఎస్పీ నన్ను చాలా బాగా చూసుకున్నారు, జైల్లో కూడా చాలా బాగా చూసుకున్నారు అని చెప్పి చెప్పారు. ఇద్దరు జర్నలిస్టులు కూడా అదే చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు అనేటువంటి పేరున్నటువంటి వాళ్ళు రీసెంట్గా జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, పోలీసులు చాలా గౌరవంగా చూసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి ఇప్పటి వరకు పోలీసులు నిందితులు నిందితుల్ని పోలీస్ మెథడాలజీలో ఉండేటువంటి ఈ మూడు నార్కో కానీ, బ్రెయిన్ మ్యాపింగ్ కానీ, లేదా పాలిగ్రాఫ్ టెస్టులు కానీ చేసి విచారించలేదు విచారించలేదు ప్లస్ వాళ్ళు చెప్పింది మాత్రమే రాసుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు. వాంగ్మూలాలు రకరకాలుగా ఇచ్చినటువంటి వాంగ్మూలాల ప్రకారం ప్రాథమిక షార్ట్ షీట్ వేశారు లిక్కర్ స్కామ్లో. పూర్తి స్థాయిలో మొత్తం రావాలి అని అంటే కనుక ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒకదాన్ని అవలంబించాలనేది పోలీసులు చెప్పేటువంటి మాట. కోర్టుకి పిటిషన్ వేయబోతున్నారు, ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒకటి అనుమతించండి అని చెప్పి. ఒకవేళ అది అనుమతిస్తే అప్పుడు మిథున్ రెడ్డి బహుశా నోరు తెరిచే అవకాశం ఉంది. ఇప్పటికే బ్లడ్ క్లాట్ అయిందని అంటున్నాడు ఆయన. బ్లడ్ క్లాట్లు అయినాయి అని హాస్పిటల్కి ఆయన వెళ్ళినప్పుడు టెస్టులు చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, విజయవాడ హాస్పిటల్లో ఆ రికార్డులను తారుమారు చేశారు, యాక్చువల్గా బ్లడ్ క్లాట్ అయింది ఆయనకి. ఆ బ్లడ్ క్లాట్ అయినటువంటి మిథున్ రెడ్డిని జైల్లో ఉంచారు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు కూడా చేస్తున్నారు. అందుకే కోర్టులో పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ మూడు రకాల టెస్టులు ద్వారా, పద్ధతుల ద్వారా, ఈ మూడు రకాల పద్ధతుల ద్వారా విచారణ చేసే అవకాశం ఉంది. అవి చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి ఛార్జ్ షీట్ వెళ్ళేటువంటి అవకాశం లేదు. మరి దానికి కోర్టు అనుమతి ఎప్పుడు ఇస్తుంది? ఒకవేళ అది చేస్తే ఈ కేసు ఎటు టర్న్ కాబోతుందని.